రేపే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగే మార్పులు చూస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు వస్తున్నటువంటి సంకటహర చతుర్దశి ఏదైతే ఉందో ఈ సంకటహర చతుర్దశి లోపుగా ఒక వ్యక్తి పరిచయం అయితే ఏర్పడబోతుంది. ఈ వ్యక్తి పరిచయం కారణంగా మేషరాశి వారి జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఈ సమయంలో ఒక విషయం పట్ల మాత్రం బాగా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం పట్ల కనుక మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోలేనట్లయితే ఖచ్చితంగా మేషరాశి వారు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమస్య నుండి బయటపడడం కోసం మేషరాశి వారు ఒక పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్టయితే వ్యాపార పరంగా మీకు బహు అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారస్తులు ఎంతో కాలంగా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇంతకాలం కూడా సరైన స్థలం దొరకకపోవడం వల్ల మీరు వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలతో బాధపడుతూ ఉన్నారు. కానీ ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మార్పు చేయడానికి అనుకూలమైన స్థలం అయితే దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఈ స్థలంలోకి వ్యాపారం మారడం వల్ల వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది అనుకున్న రీతిలో కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలవుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఈ సమయం అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. పరిశ్రమల్లో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది కనబడుతుందని చెప్పుకోవచ్చు. అలానే రాశివారు మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థుల విద్యపై దృష్టి తగ్గడం, ఇతర విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. విద్యార్థులకి ఈ సమయంలో సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. మీకు కనుక సెల్ఫ్ కంట్రోల్ ఉన్నట్లయితే ఖచ్చితంగా విద్య యందు ఆశించిన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీకు గురుబలం అనేది అధికంగా ఉంది.
గురుబలం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీరు కోరుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఈ సమయంలో శుభవార్తలు కూడా తరచూ వినడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇవ్వటం, అత్యాశ చూపించి తప్పుడు నిర్ణయాలు తీసుకునే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. అటువంటి వ్యక్తులకు వీలైనంత వరకు కూడా దూరంగా ఉండడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల వ్యాపారాలు గతంతో పోలిస్తే ఈ సమయంలో మీరు అనుకున్న లాభాలు అయితే పొందుతారు. అలానే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల రైతులు ఆశించిన ఫలితాలు పొందుతారు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారు ఈ సమయంలో ఖచ్చితంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా 100కి 100% అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ప్రశాంత వాతావరణమే ఏర్పడుతుంది. అయితే వీరికి కుటుంబ సభ్యుల కంటే స్నేహితులతో ఎక్కువ ప్రేమానుబంధాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎప్పుడైనా ఏదైనా సహాయం కొరకు కానీ లేదా వారికి ఏదైనా అవసరమైనా ముందుగా స్నేహితులనే సంప్రదించడం జరుగుతుంది. వీరు స్నేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మేషరాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా మీరు ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం, మీకు న్యాయబద్ధంగా రావాల్సిన వాటా అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. వివాహాల విషయంలో బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. నూతన రాజకీయ రంగ ప్రవేశాలకు కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే రాజకీయస్తులు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రజల్లో మంచి ఆదరణ అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మీకు ఈ సమయంలో కొన్ని ఒత్తిళ్ళు అయితే ఎదురవుతాయి. కానీ వాటిని మీరు ఎంతో తెలివిగా ఆలోచించి ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి డబ్బుకు కానీ పేరు ప్రఖ్యాతులకు కానీ ఎటువంటి లోటు ఉండదు. ఎంతో ఆనందంగా జీవితాన్ని సాగిస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఒక విషయం పట్ల జాగ్రత్తగా వ్యవహరించుకోవాలని ముందుగా చెప్పుకున్నాం. వీరికి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా తరచూ ఇబ్బంది పెట్టడం వల్ల మానసికంగాను శారీరకంగాను నిరుత్సాహ భావన ఎక్కువగా ఉంటుంది. దీని నుండి బయటపడడం కొరకు ఈ చిన్న పరిహారాన్ని పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దీని కొరకు మంగళవారం జంట నాగుల వద్దకు వెళ్ళి జంట నాగుల్లో మానసాదేవి అమ్మవారిని మనసులో తలుచుకుని అమ్మవారికి 3 బిందెల నీళ్లు కానీ లేదా 9 సార్లు కుంకుమతో మనసులో అమ్మవారిని తలుచుకొని పూజ చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేత్తో తీసేసినట్టు ఒక్కొక్కటిగా తొలగిపోవడం జరుగుతుంది. ఆరోగ్యం అనేది మీకు పెరుగుతుంది, శారీరకంగా శక్తి పెరుగుతుంది. ఈ పరిహారాన్ని కేవలం మంగళవారం రోజు మాత్రమే ఆచరించవలసి ఉంటుంది. దీన్ని చేసినట్లయితే మీరు తొందరలోనే విశేషమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో చాలా ఆసక్తిగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో కూడా అధిక సమయాన్ని గడుపుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.